అధ్యక్షత వహించిన పెద్దలు లోకేశ్వర రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు గౌరవనీయులు, నిన్ననే రాష్ట్ర పదవి అనుభవించిన రాష్ట్ర కార్యదర్శిగా పూలవ శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అదేవిధంగా మక్బూల్ గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, మండల కన్వీనర్లకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఒక రెండు విషయాల మీద మన ఇన్ఛార్జ్ మక్బూల్ గారి ఆధ్వర్యంలో హంద్రీనీవా కాలువ ఈరోజు ఏ విధంగా నీళ్లు సస్యశ్యామలంగా ఉన్నా కూడా మనకు వచ్చి వచ్చినట్టుగానే ఏ విధంగా ఉందో, దానికి తోడుగా మరి లైనింగ్ అని చెప్పి పెట్టి కాంక్రీట్ వేసి ఆ నీళ్లు కూడా ఇంకకుండా మనకు ఆ నీళ్లు మాకు రాకోకుండా కూడా ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ విషయంలో మక్బూల్ గారి అధ్యక్షతన ఏదైతే హంద్రీనీవా కాలువ కుప్పం వరకు వెళ్తాదో ఆనాడు ఏదైతే మనకు మొలకల చెరువు నుండి రాయచోటికి కూడా నీళ్లు పోయే పరిస్థితి తీసుకొని పోయి ఈ లైనింగ్ అనేది ఉంటే మనకు నీళ్లు చాలా తక్కువ స్థాయిలో వస్తాయి. నీళ్లు చుట్టుపక్కల ఇంకను కూడా పరిస్థితి ఉండదు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని లైనింగ్ అనేది చేయకూడదు అని చెప్పి, అదేవిధంగా ఈ నెల 12వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పిల్లలకు అన్యాయంపై నిలదీయడానికి గత నెల 5వ తేదీన ఫీజు పోరు కార్యక్రమాన్ని ఆనాడు ఎన్నికల కోడ్ ఉన్నందున దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ఈ నెల 12వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. కాబట్టి ఈ నెల 12వ తేదీన పిల్లల తల్లిదండ్రులు, పిల్లలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క ఫీజు పోరు కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయడానికి మనం అందరూ కూడా కలిసికట్టుగా ఏదైతే విద్యార్థిని విద్యార్థులు ఉండారో, చదువుకున్న పిల్లలు ఉండారో వాళ్ళ తల్లిదండ్రులు పిలుచుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయమని చెప్పి రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలి. పిల్లలకు జరుగుతున్న అన్యాయాన్ని, పిల్లలకు ఏదైతే గతంలో మనము చెప్పిన మాట ప్రకారం క్యాలెండర్ ప్రకారం డబ్బులు ఇచ్చామో ఈరోజు ఒక సంవత్సరం అయితే కూడా ఆ పిల్లలకు ఫీజులు కట్టాలనే పరిస్థితుల్లో కాలేజీ నుండి పంపించడం, సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం, ఎగ్జామ్స్ రాయకుండా పోవడం, ఇవన్నీ చూస్తున్న సందర్భంలో తప్పకుండా పిల్లలకు అండగా ఉండాలి.
రాబోయే పిల్లలు ఎవరికైనా కూడా ఇబ్బంది జరగకూడదని చెప్పి ఫీజు పోరు కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం చేయమని చెప్పి రాష్ట్ర కార్యాలయం నుండి వచ్చిన ఆదేశాలను తూచా తప్పకుండా మనమందరూ కూడా కలిసికట్టుగా ఏదైతే ఫీజు పోరు కార్యక్రమం కానీ, అదేవిధంగా హంద్రీనీవా విషయంలో పోరాటం కూడా ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.